కలియుగ వైకుంఠనాథుని సేవలో భక్తజనం తరించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం మరో అవకాశం కల్పించింది. సుప్రభాత సేవలో శ్రీవారికి సమర్పించే తొలి నైవేద్యమైన వెన్నను భక్తులే చిలికేలా నవనీత సేవ ఆరంభించింది.
తిరుమల శ్రీవారిని నిత్యం సుప్రభాతంతో మేల్కొలిపి తొలి నైవేద్యంగా వెన్న సమర్పించటం ఆనవాయితీ. గతంలో వివిధ గోవుల నుంచి సేకరించిన పాలతో కృత్రిమ పద్ధతుల్లో వెన్న తయారు చేసేవారు. గత 4 నెలలుగా శ్రీవారికి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులతో నైవేద్యం సమర్పిస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం తొలి నైవేద్యం నవనీతాన్ని దేశీవాళీ గోవులతో సంప్రదాయబద్ధంగా తయారు చేయాలని నిర్ణయం తీసుకుంది. గుజరాత్ నుంచి 25 గిర్జాతి గోవులను తీసుకొచ్చి వాటి పాలతో వెన్నను తయారు చేసేందుకు ఏర్పాట్లు చేసింది. సంప్రదాయ పద్ధతిలో వెన్న సేకరించే విధానాన్ని కొన్ని రోజులుగా ప్రయోగాత్మకంగా పరిశీలించిన తితిదే శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని నవనీత సేవా కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించింది. గోశాలలో శ్రీకృష్ణుడికి పూజలు చేసిన అనంతరం సంప్రదాయ పద్ధతులతో సేకరించిన వెన్నను ఆలయానికి ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో తితిదే చైర్మన్, ఈవో, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఆలయ మహాద్వారం వద్ద అర్చకులకు నవనీతం సమర్పించారు. మంగళ వాయిద్యాల నడుమ జరిగిన ఊరేగింపులో శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో చిన్నారులు సందడి చేశారు.
కృష్ణ భగవానుడికి ఇష్టమైన నవనీత సేవ ప్రారంభించుకోవటం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోయింది. ఈ కలియుగం ఉన్నంతకాలం ఈ సేవ కొనసాగే విధంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జరిపిస్తాడని మేము భావిస్తున్నాం. గోపాలు పిండి అక్కడే పాలు కాసి పేడ పిడకలు వేసి ఆ పాలు కాసి అక్కడే చిలికి, ఈ పాలు చిలికేదానికి ట్రైనింగ్ ఇవ్వటానికి కూడా రాజస్థాన్ నుంచి ట్రైనర్స్ని తీసుకురావటం జరిగింది. మరి చిలికి అక్కడే పెరుగు చేసి మళ్ళా వెన్న తీసే కార్యక్రమం జరుగుతుంది. ఈ మొత్తం కార్యక్రమంలో పాల్గొనేది సేవకులే, భక్తులే.
పాల సేకరణ మొదలుకుని చిలకటం దాకా పూర్తిగా సంప్రదాయ పద్ధతులకు పెద్దపీట వేస్తూ ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు తెలిపారు.
పూర్వం ఒక ట్రెడిషనల్ కల్చర్ ఏ విధంగా ఉన్నది, ఆ రోజు యశోదమ్మ బాలకృష్ణుడికి ఏ విధంగా వెన్నపూస తీసి తినిపించిందో ఆ మాదిరిగా ఈ యొక్క కొత్త సేవ నవనీత సేవ ప్రారంభం జరిగింది. ఈ సేవ ఈ కలియుగం ఉన్నంత కాలం దేశీ ఆవులతోనే జరగాలన్నటువంటిది సంకల్పాన్ని కూడా తీసుకోవడం జరిగింది.
మేగడిని పెరుగుని ఆ సూర్యోదయం ముందే చిలకాలి. చిలికిన వచ్చిన పెరుగు నుంచి చిలికిన వెన్నని స్వామివారికి ఇష్టమైనది. మన భారతదేశం సంబంధించిన ఆవులే కృష్ణుడితో తిరిగిన ఆవులు గిర్ ఆవులు. మన ఒంగోలు ఆవులు ప్రస్తుతం మనకి 4-5 లీటర్లు ఇచ్చే పాలు లేవు కాబట్టి గుజరాత్ నుంచి ఈ గోవులను తీసుకురావడం జరిగింది. ఆ పొయ్యి కూడా గాడి పొయ్యి అంటారు. ఆ పిడకలతో కాల్చిన పాలు చాలా రుచిగా ఉంటాయి. పాలు కూడా పెరుగు అమృతంతో సమానం. అలా తీసిన వెన్నతో స్వామివారికి నైవేద్యం జరుగుతుంది. నెయ్యి కన్నా ఎన్నో రెట్లు గొప్పది వెన్న. శ్రీకృష్ణ భగవానుడు వెన్న తిన్నాడు కానీ నెయ్యి ఎక్కడ తినలేదు.
నవనీత సేవలో వెన్న తీసుకెళ్లి స్వామివారికి సమర్పించేందుకు కిలో 12 గ్రాముల బరువు ఉన్న వెండి గిన్నెను తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో జవహర్ రెడ్డి విరాళంగా అందజేశారు.
తిరుమలలో ఏనుగులు ఘీంకరిస్తూ భక్తులను భయాందోళనకు గురిచేశాయి. నవనీత సేవ ఊరేగింపులో పాల్గొన్న ఏనుగులు నందక వద్దకు వచ్చేసరికి ఘీంకరించడం ప్రారంభించాయి. గజరాజుల కోపాన్ని గ్రహించిన మావటీలు వాటిని అదుపు చేస్తూ ఆలయం వద్దకు తీసుకువచ్చారు. భక్తులకు దూరంగా తీసుకువెళ్లి వాటికి కాళ్లకు ఇనుప చైను వేసి అదుపు చేశారు. అయినా అవి ఘీంకారాలు ఆపకపోవడంతో వాటిని అక్కడి నుంచి తరలించారు. ఊరేగింపు సమయంలో భక్తులు పరుగులు తీయడంతో అవి భయపడ్డాయని మావటీలు తెలిపారు.